మేరీ, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఫ్రెండ్స్ బాగున్నారా? మీరందరూ బాగున్నారు కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజున మేము ప్రార్థన కొరకని వేరే ఊరికి వచ్చాము. ప్రార్థనలో పాల్గొని చాలా చక్కగా జరిగింది. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
తర్వాత ఏంటండి మాట్లాడండి.
తర్వాత మాకు ఇక్కడ
వాళ్ళ సిస్టర్ భోజనం ఏర్పాటు చేసిందండి. చికెన్ కర్రీ చేశారు. భోంచేసాము మేము. భోంచేసి చక్కగా కూర్చున్నాము. అలాగే ఇప్పుడు టీ తాగుదామని ఉన్నామండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏం కూరలు వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి ధన్యవాదాలండి. మీరు మన ఛానల్ని ఆదరిస్తున్న విధానాన్ని బట్టి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, మీరు కూడా మరి మా కొరకు ప్రార్థించండి, దైవ ప్రార్థన చేయండి తప్పకుండా. మర్చిపోమాకు మమ్మల్ని. మరి మా ఛానల్ని మీరు ఇంకా బలపరచాలని మేము ఆశిస్తున్నాము. మమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తారని మేము ఆశిస్తున్నాము.
మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
మరి okay friends, thank you friends.
ఈ కొండ చూసారా, కనబడుతుందా మీకు? మంగళగిరి చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని కూరగాయలు ఆకుకూరలు అమ్మేది ఉంటుంది. ఇక్కడ బేకరీకి వచ్చామండి. కేక్స్, డోనట్స్ కూడా ఉన్నాయండి. మరి ఇక్కడ చూడొచ్చు, చాలా టాయ్స్ ఉన్నాయి, చెప్పులండి, పువ్వులు ఉన్నాయి, చింతకాయలండి, నిమ్మకాయలు.